అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మనం రాష్ట్ర రాజధాని amaravati ప్రాంతంలో అయితే ఉన్నాం. రాత్రిపూట సమయం అయితే ఇది నిన్న రాత్రి రికార్డ్ చేసినటువంటి వీడియో అండి. దాదాపుగా ఎనిమిది తొమ్మిది గంటల మధ్య ప్రాంతంలో amaravatiలో వెలుగులు విరజిమ్ముతున్నటువంటి రోడ్స్ని అయితే మీరు ఒకసారి చూడండి. ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా amaravatiలో పనులైతే పునఃప్రారంభం అయితే జరగబోతూ ఉన్నాయండి. మరి రాత్రి amaravatiలో రోడ్లను చూసినట్లయితే అసలు పట్టపగలు ఉన్నట్టే ఉందండి. chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఏర్పడినటువంటి ఈ పది నెలల కాలంలో అసలు amaravati రాజధాని అనేది ఏ విధంగా రూపురేఖలు సంతరించుకున్నది అనేది మీరు ఒకసారి చూడొచ్చు. గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి చేత వివక్షకు గురి కాబడి అసలు ఒక ఎడారి, ఒక అడవిలాగా తయారైనటువంటి ప్రాంతం అసలు ఈరోజు చూస్తుంటే ఇదేనా గత ఐదేళ్లుగా ఉన్నటువంటి amaravati అనిపిస్తూ ఉందండి. దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలు పైబడి పనులు ఆమోదం పొందిన వేళ chandrababu నాయుడు గారు ప్రధానంగా ఇచ్చేది ఏంటంటే మౌలిక సదుపాయాలకు ఆయన ప్రథమ ప్రాధాన్యం అయితే ఇస్తారండి. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా వేల కిలోమీటర్ల రోడ్లు అయితే వేశారు. గత ఐదేళ్లుగా గుంతల రహదారులు, పాడుపడిపోయిన రహదారుల్లో ప్రయాణం చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు రెండు చేతులు ఎత్తి మొక్కుతున్నారండి. అంత బాగా chandrababu నాయుడు గారి సారథ్యంలో రోడ్ల నిర్మాణం అనేది జరిగింది. ప్రస్తుతం మనం amaravati సీడ్ యాక్సెస్ రోడ్లు అయితే ఉన్నాము. మరి chandrababu నాయుడు గారు ఒక గ్రీనరీ సిటీగా amaravati ఉండాలని చెప్పేసి amaravatiని ఎంత స్వచ్ఛంగా సుందరంగా తయారు చేస్తున్నారనేది మీరు ఒకసారి చూడొచ్చు. అసలు amaravatiలో ఎటు చూసినా కూడా ఇది మెయిన్ సీడ్ యాక్సెస్ రోడ్డు అండి. కానీ రోడ్స్ అనేవి E one, E two, E three ఈ నెంబర్స్తో ఉన్నటువంటి రోడ్స్ ఏవైతే ఉన్నాయో అత్యంత శరవేగంగా అయితే నిర్మాణం అయితే జరుపుకోబోతూ ఉన్నాయండి. అంత వేగంగా అయితే పనులు జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ టెండర్లు దక్కించుకున్నటువంటి సంస్థలన్నీ కూడా వారికి సంబంధించినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో, అంటే వాళ్ళకి కేటాయించినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఆల్రెడీ పనులు అనేవి ప్రారంభించడం జరిగిందండి. ఈరోజు మోడీ గారు మధ్యాహ్నం మూడు గంటలకు amaravati వస్తున్న వేళ అసలు amaravatiని సర్వాంగ సుందరంగా అయితే తీర్చిదిద్దారు. రోడ్స్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, అసలు సెక్యూరిటీ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వేల మంది పోలీసులను ఇక్కడ తీసుకొచ్చి బందోబస్తు ఏర్పాటు చేశారు. అదేవిధంగా amaravati రైతుల కోసం ప్రత్యేకమైనటువంటి గ్యాలరీ ఏర్పాటు చేశారు. అసలు amaravati ప్రాంతంలో ఒకటని కాదండి, అసలు amaravati అనేది ఏ విధంగా ఉండాలని chandrababu నాయుడు గారు ఆశించారో ఆ విధంగా రూపుదిద్దుకోవడానికైతే ప్రస్తుతం అక్కడ పనులు అనేవి జరుగుతూనే ఉన్నాయండి. ప్రధానంగా చంద్ మన ఎవరైతే ఉన్నారో మోడీ గారు వచ్చిన తర్వాత ఈరోజు అనేవి చాలా రకాల పనులకైతే ఆయన శంకుస్థాపన అయితే చేయబోతూ ఉన్నారండి. ఈ పునఃప్రారంభం చేసిన తర్వాత యాక్చువల్గా amaravatiలో ఉన్నటువంటి నిర్మాణాలు ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాజెక్టులకు కూడా ఆయన ఇక్కడ నుంచి శంకుస్థాపన అయితే వర్చువల్గా చేయబోతూ ఉన్నారండి. మరి అసలు ఇక్కడ రోడ్స్ చూడొచ్చు. అర్ధరాత్రి టైంలో తొమ్మిది పది గంటల టైంలో అసలు రోడ్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి, ఎట్లా నిర్మాణాలు జరుగుతున్నాయి అనేది చూడొచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే విజయవాడ వెస్ట్ బైపాస్లో భాగంగా కృష్ణానది మీద గొల్లపూడి సూరాయపాలెం మధ్యలో నుంచి కాజా టోల్ ప్లాజా వరకు నిర్మించినటువంటి బైపాస్ రోడ్డు ఏదైతే ఉందో అందులో ప్రధానంగా మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ పొడవుతోటి నిర్మించబడినటువంటి కృష్ణా బ్యారేజ్ మీద ఉన్నటువంటి ఫ్లైఓవర్ వంతెన ఏదైతే ఉందో అసలు అది ఈరోజు యాక్చువల్గా ఓపెన్ చేయబోతున్నారండి తాత్కాలికంగా. మోడీ గారి పర్యటన కోసం ఇటు ఎన్టీఆర్ జిల్లాల నుంచి కానీ, ఇటు పై ఎత్తున ఉన్నటువంటి జిల్లాల నుంచి కానీ, ఇటు బైపాస్ నుంచి వచ్చే వారి కోసం ఆ వంతెన కూడా ఈరోజు ఓపెన్ చేయబోతున్నారు. అసలు అది ఎంత శరవేగంగా రోడ్స్ అనేవి వేశారంటే అసలు చెప్పడానికి కూడా నమ్మశక్యంగా లేదండి. ఇప్పుడు ఉండవల్లి నుంచి ఇటు chandrababu గారి ఇంటి పక్కన వైపు నుంచి మన సీడ్ యాక్సెస్ రోడ్లోకి వచ్చే కరకట్ట ఉంది. దాని పక్కన పొలాల మధ్యలోంచి ఒక రోడ్డుని ఒక్క రోజులోనే అసలు రోడ్డు వేశారండి. ఎంత బాగుందంటే రోడ్డు. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు కరకట్టను వెడల్పు చేయాలని చెప్పేసి భావించి కొంతమేర పనులు చేసి దాన్ని అయితే అక్కడితో స్టాప్ చేశారండి. అసలు ఆయన ఆ పనే చేయలేదు. కానీ chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత ఆగ మేఘాల మీద అయితే రోడ్డు నిర్మించి ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుతో అయితే కనెక్టివిటీని ఏర్పాటు చేశారండి. అసలు amaravati లోకి రావడానికి దాదాపుగా ఏడు మార్గాల నుంచి ప్రజలందరూ ఇప్పుడు ఈ రోజు జరిగేటటువంటి ప్రధాని మోడీ గారి సభకు వచ్చేటటువంటి ఏర్పాట్లు అయితే చేయడం జరిగిందండి. మీకు అక్కడ దూరంగా కనిపిస్తుంది చూడండి, అది ఫ్లైఓవర్. యాక్చువల్గా లైట్స్ ఇటు పక్క మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తూ ఉంటాయి, అది ఫ్లైఓవర్. ఫ్లైఓవర్ మీద కూడా లైటింగ్ ఏర్పాటు చేశారు, ఆ బారికేడ్లు ఏర్పాటు చేశారు. అంటే ఎటు నుంచి మనకి ఎదురుగా వాహనాలు రాకుండా డబల్ రోడ్ అయితే అక్కడ ఆ ఫ్లైఓవర్లు ఏర్పాటు చేయడం జరిగిందండి. అసలు ఆ రోడ్స్ అనేవి కూడా ఎంత బాగా చేశారంటే శానిటేషన్ సిబ్బంది దాదాపుగా ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల పాటు కష్టపడి amaravati లో రోడ్లన్నీ క్లీన్ అండ్ గ్రీన్గా ఏర్పాటు చేయడం జరిగిందండి. చెట్లు చూడండి, అసలు amaravati లో సీడ్ యాక్సెస్ రోడ్లు గత ఐదేళ్లలో ప్రయాణం చేసిన వాళ్ళకి తెలుస్తుంది ఈ ప్రాంతంలో చెట్లు అనేవి అప్పట్లో ఎట్లా ఉండే ఇప్పుడు ఎలా ఉన్నాయి అని చెప్పేసి. గత ఐదేళ్లలో మేము amaravati లో ఉద్యమాలు జరుగుతున్నప్పుడు కానీ వివిధ పనుల రూపంలో తిరుగుతున్నప్పుడు అసలు ఈ రోడ్లన్నీ ఎండిపోయి కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా లేకుండా ఈ రోడ్లు అమ్మటి అసలు ఒక ఎడారిని తలపించేటట్లుగా జగన్మోహన్ రెడ్డి అయితే తయారు చేయడం జరిగిందండి. ఇప్పుడు చూడండి చక్కగా అసలు ఆ రోడ్లు అనేవి ఈ రోడ్లు ప్రయాణిస్తుంటే చాలా ఆహ్లాదకరంగా కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది. అంత బాగా అయితే ఈ రోడ్స్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ ప్రజెంట్ గ్రీనరీ కూడా ఈ పక్క ఆ పక్క చూడొచ్చు, చక్కని పూల చెట్లు, అలా విధంగా ఈ ప్లాంటేషన్ అనేది చేసి వాటిని బ్రతికించి గతంలో ఉన్నటువంటి చెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని బ్రతికించి వాటికి ఒక రూపురేఖలు అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఫ్లడ్ లైట్లు, లైటింగ్ మొత్తం మనకి సభ ఎక్కడైతే జరగబోతుందో ఆ సభ జరిగే ప్రాంతం మొత్తంలో కూడా ఆ మిరుమిట్లు గొలిపేటట్లు లైటింగు, ఎవరికి ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఆ ఏర్పాట్లు అనేవి అయితే చాలా ఘనంగా చేశారండి. అదే కాకుండా మోడీ గారు ఇవాళ ఆ రాష్ట్రానికి మరి ఏమైనా ప్రాజెక్టులు కూడా కేటాయిస్తారా, ఆయన ఏం చెప్పబోతున్నారు అనేది కూడా అందరిలోనూ ఉత్కంఠ నెలకొని ఉందండి. కానీ ఆయన యాక్చువల్గా పిలిచింది అయితే amaravati పునఃప్రారంభాన్ని పునఃప్రారంభానికి మాత్రమే. మరి ఆయన దాంతోపాటు ఆంధ్రాకి ఏమైనా వరాలు ఇవ్వాలన్నా కూడా ఆయన సన్నగా ప్రకటించేటటువంటి అవకాశం కూడా ఉందని చెప్పేసి అందరూ భావిస్తూ ఉన్నారు. మరి యాక్చువల్గా ఈ వేడుకని కూటమి నాయకుల ఏంటంటే సమిష్టి కృషితోటి పవన్ కళ్యాణ్ గారు, chandrababu నాయుడు గారు, అలానే మోడీ గారు ముగ్గురు కలిసి అయితే ఈరోజు ప్రారంభించబోతూ ఉన్నారు. H O D towers, secretariat, assembly, high court వీటికి సంబంధించి కానీ, మరి అలాగే ఇంటర్నల్గా ఉన్నటువంటి రోడ్స్ కానీ, అలానే రైతులకు కేటాయించినటువంటి ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మౌలిక సదుపాయాలకు కానీ ఈరోజు మోడీ గారు అయితే ప్రారంభించబోతున్నారు. మూడు గంటలకి సభా ప్రాంగణానికి వస్తారండి. ఫస్ట్ రోడ్ షో అన్నారు, అయితే ఆ రోడ్ షోని అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆయన కారులోంచే రైతులకు కానీ ప్రజలందరికీ అభివాదం తెలియజేస్తారు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి వర్చువల్గా రాష్ట్రంలో వివిధ ప్రాజెక్టులకైతే శంకుస్థాపన చేయడం, ప్రారంభోత్సవం చేయడం అనేది అయితే ఆయన చేయబోతూ ఉన్నారు. దాదాపు ఐదు ఐదున్నర వరకు అయితే ఆయన సభా వేదిక మీద ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. ఆ వివిఐపీలు, విఐపీలు, ఎంఐపీలు వీళ్ళందరి కోసం సపరేట్ గ్యాలరీస్ ఉన్నాయి. అదేవిధంగా amaravati ఆ రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతుల కోసం కూడా సపరేట్ గ్యాలరీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. మొత్తంగా చూసుకున్నట్లయితే దాదాపుగా ఐదు లక్షల మంది సభకు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉందని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. సో యాక్చువల్గా గత వారం పది రోజులుగా మంత్రులు, ముఖ్యమంత్రితో సహా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఏర్పాట్లు అనేవి మొత్తం పరిశీలించి రాత్రి అయితే మొత్తం కూడా చెక్ చేసుకోవడం కూడా జరిగిందండి. అంటే ఇక్కడ ఏవైతే ఉన్నాయో మొత్తం పర్యటనలో ఇక్కడ చేసినటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ సమీక్షించి యాక్చువల్గా వాళ్ళు మంత్రులు కూడా సంతృప్తి వ్యక్తం చేయడం జరిగిందండి. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ఇక్కడికి ప్రజలు వస్తున్నట్టుగా తెలుస్తుంది. రాజధాని మనందరిది అనే భావన కల్పించే ప్రయత్నం అయితే ఇక్కడ జరుగుతుంది. విధ్వంసం నుంచి వికాసం వైపు వెళ్తున్నాం అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. యాక్చువల్గా ఇక్కడ పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం కేటాయించిన వాటిలో పెట్టుబడులు చూసుకున్నట్లయితే మనకి ఆర్సెలార్ మిట్ట మిట్టల్ అనే కంపెనీ ఏదైతే ఉందో స్టీల్ కంపెనీ, అది అనకాపల్లిలో యాభై ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించేటట్లుగా కూడా జరుగుతుంది. బీపీసీఎల్ వస్తుంది, రిలయన్స్ ఇండస్ట్రీస్ వాళ్ళు వస్తున్నారు, ఎల్జీ వాళ్ళు వస్తున్నారు, టీసీఎస్ వాళ్ళు వస్తున్నారు, ఆ సెయిల్ వాళ్ళు వస్తున్నారు, టాటా పవర్ వాళ్ళు వస్తున్నారు, ఆస్టా ఎంటర్ప్రైజెస్ వాళ్ళు వస్తున్నారు. వీళ్ళందరూ కూడా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి అయితే ఆసక్తి చూపిస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళందరికీ భూముల కేటాయింపు కూడా జరిగిపోయింది. ఇన్వెస్ట్మెంట్ కూడా వేల కోట్లు అనేది జరగబోతుందండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే కేంద్ర విద్యా సంస్థలు ఏవైతేనే వాటిలో అత్యధిక భాగాన్ని రాయలసీమ, ఉత్తరాంధ్రకి కేటాయించడం కూడా జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ రోడ్స్ చూడొచ్చు, ఇక్కడ జరుగుతున్నటువంటి ఆ పనులు చూడొచ్చు. మీరు వెంకటేశ్వర స్వామి టెంపుల్ని చూసి ఉంటారు. అదేవిధంగా ఇక్కడ నిర్మింపబడినటువంటి వెస్ట్ బైపాస్లో ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ ఏదైతుందో మూడు పాయింట్ ఒక కిలోమీటర్ బ్రిడ్జి, దాన్ని కూడా చూసి ఉంటారు. సో ప్రస్తుతం ఇక్కడ చూసుకున్నట్లయితే amaravati అనేది మిరుమిట్లు గొలుపుతూ రాజధాని కళనైతే సంతరించుకుందని అయితే మనం చెప్పొచ్చండి. సో chandrababu నాయుడు గారి కృషి, పట్టుదల, అంకితభావం ఎలా ఉంటాయి అనే దానికి ఆ ఉదాహరణ ఒక తార్కాణం మాత్రమే ప్రస్తుతానికి ఇదండి. మీరు చూడొచ్చు, మనం ఏదైతే ఉందో మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం, దానికి యువతల పక్కన రోడ్డు ఏదైతే ఏర్పాటు చేశారో ఆ రోడ్లో ఉన్నాం. ప్రస్తుతం మనం కరకట్ట మీద నుంచి ఉండవల్లి వైపు వెళ్ళేటటువంటి కరకట్ట మీద కూడా మనం ఉన్నాం ఇక్కడ. సో ఏర్పాట్లు, లైటింగ్ కావచ్చు, ప్రతి ఒక్కటి మౌలిక సదుపాయాలు అనేవి అయితే అత్యంత వేగంగా శరవేగంగా అయితే జరిగినాయండి ఇక్కడ.
సో రోడ్డు ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇటు ఈ పక్కన రైట్ సైడ్ వైపు వెళ్తే కొత్త రోడ్డు వేశారండి. ప్రస్తుతం అయితే నేను కరకట్ట వైపు టర్న్ తీసుకుంటున్నాను. కొత్త రోడ్డు అనేది ఆగ మేఘాల మీద ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటలు వేశారని అయితే చెప్తూ ఉన్నారు. సో ప్రస్తుతం ఏర్పాట్లు అయితే మొత్తం పూర్తి అయిపోయినాయండి. ఈరోజు సభకి ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుని చాలా వేగంగా చేశారు. మిరుమిట్లు గొలుపుతున్నటువంటి అమరావతి ఇక్కడ పనులు కూడా జరగబోతున్నాయి. రెండు సంవత్సరాల తర్వాత కనుక అమరావతిని చూస్తే ఇది అప్పుడు ఉన్నటువంటి ప్రాంతమైనా అనిపించేలా మారుస్తామని చెప్పేసి ఘంటాపదంగా చెప్తున్నారండి. Thank you so much.